హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. మా కన్నయ్యకైతే పాపం దసరా రోజు కూడా స్కూల్ ఉందన్నమాట. అదే ఇండియాలో అయితే దసరాకి 10 డేస్ హాలిడేస్ ఇస్తారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ అసలు దసరాకి హాలిడే, అసలుకి ఏ ఫెస్టివల్కి హాలిడేస్ ఉండవు మన ఇండియన్ హిందూ ఫెస్టివల్స్కి. ఓన్లీ దివాళీకి అయితే ఉంటుందన్నమాట. ఆ రోజు 1 ఆర్ 2 డేస్ ఇస్తారు అంతే. ఇంకా దసరాకి ఇలాంటి రోజులు ఏమీ ఉండవన్నమాట వీళ్ళకి, ఓన్లీ దివాళీకి అయితే ఇస్తారనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Happy Dasara! Happy Dasara, everyone!
Happy Dasara everyone! Come.
Happy Dasara.
Happy Dasara నాన్న. బాగా చదువుకో. ఈరోజు మంచిగా ఏదైనా మంచి న్యూ వన్ స్టార్ట్ చేస్తే చాలా మంచిది.
Chapter 2.
<laughs> సర్లే, మంచిగా చదువుకో. ఓకే పద. నిషు, న్యూ వన్ ఏం స్టార్ట్ చేయాలి తెలుసా? ఫుడ్ మంచిగా తినడం స్టార్ట్ చేయి ఈ రోజు నుంచి. ఎప్పుడు తింటావు. ఓకే పద. కాదు నాన్న, విజయదశమి రోజు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసామంటే అది మంచిగా జరుగుతుందన్నమాట, సక్సెస్ అవుతుంది. ఓకేనా? అర్జునుడు వాళ్ళు యారో బో అవి చెట్టు మీద దాచిపెడతారు చూడు, అది దానికి కూడా ఈరోజు జమ్మి చెట్టు అంటారు దాన్ని, దానికి కూడా ఈరోజు ప్రే చేస్తారు. అది కూడా సంథింగ్ ఏదో స్టోరీ ఉంది నాన్న దానికి. అవే యారోస్ తీస్తారు కదా, అది ఈ రోజే తీస్తారంట.
దాచిపెట్టుంటారు నాన్న, అవి వెళ్ళి తీసుకొని వస్తారు నాన్న.
ఈరోజే. ఎవరు? అర్జునుడు వాళ్ళు. Bye, happy Dasara. స్కూల్కి వెళ్ళు ఫెస్టివల్ రోజు పాపం నిషు. బాయ్ నాన్న, జాగ్రత్త. నాప్కిన్స్ పెట్టాం కదా. Okay. Happy Dasara, happy Dasara, happy Dasara అమ్మ. పద బాగా చేసేసి మంచిగా కొత్త డ్రెస్ వేసుకుందాం, ఓకేనా? ఓకే, గుచ్చుకుంటుందమ్మా, అలా పెట్టుకోకు. పద, ఓం నమో సూర్యనారాయణ చేద్దాం ఫస్ట్. కమ్, బాత్ చేసేసిన తర్వాత చేద్దాం, ఓకేనా? ఓకేనా? ఓం నమో సూర్యనారాయణ. ఓం. బాత్ చేసినాక స్వామికి దండం పెట్టుకుందాం, ఓకేనా?
అమ్మా నువ్వు.
మమ్మీ న్యూ డ్రెస్ వేసుకుందా? బాగుందా?
తీయాలి మమ్మ.
ఏది తీయాలి? ఇదంతా డ్రెస్ ఏది రాదు. చూడు మమ్మీ ఫ్యాన్స్కి అంతా చూడు బొట్టు పెట్టింది. నీ స్కూటర్ కూడా మమ్మీ బొట్టు పెట్టిందిరా, ఫ్లవర్ పెట్టి, తెలుసా? పూజ చేసింది మమ్మీ. దానికి పెట్టరమ్మా, ఫ్యాన్కి, టీవీకి, ఫ్రిడ్జ్కి. అవును ఫ్యాన్ స్వామి. నో నో, చలి చలిగా ఉంది. ఫ్యాన్ స్వామి. స్నానం చేసినాక మళ్ళీ ఫ్యాన్కి దండం పెట్టుకోకూడదమ్మా, స్వామికి దండం పెట్టుకోవాలి. దా వెళ్దాం దా. పేస్ట్ ఎందుకు అక్కడ వేసావు, తీయు. Let's go. TV చూస్తావా? టీవీకి కూడా పెట్టాను తల్లి, పైన. అదిగో అక్కడ, ఇక్కడ కనిపించిందా? సరే బుడ్డమ్మ పెట్టాను రావే. టీవీ షామే. దేనికమ్మా? ట్యాబ్కి పెట్టలేదమ్మా, ఈ మానిటర్కి పెట్టా. ఇదిగో అక్కడ స్టవ్కి పెట్టా. స్కూటర్కి పెట్టాను. ఫ్లవర్ పెట్టాలమ్మా, స్వామి కదా. పడిపోయిందిరా నీది. ఫస్ట్ స్నానం చేసేసి చూడు, స్వామి కొడతాడు వచ్చి, మనము మళ్ళీ నువ్వు ప్రే చేసుకొని స్వామికి తర్వాత స్కూటర్ ఆడుకో. ఓకే పద. చూడు మమ్మీ మార్నింగ్ పెట్టింది దీపం. పరిగెట్టు, let's go fast. పద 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 పద. ఇప్పుడే వద్దమ్మా, ఫస్ట్ స్నానం చేయవే. నువ్వు పద, ఫ్లవర్ పద. బాయ్ బాయ్ చెప్పావా? సర్రా. దా.
అది స్నానం చేసింది, నువ్వు చేసావా? పద స్నానం చేద్దువు. అందరు చీ అంటారు, చీ అంటారు.
స్వామి
దా
చిన్న
దా లెహంగా వేసుకుందాం దా. దారు కొత్త లెహంగా వేస్తా పద. ఏ స్వామి దండ పెట్టుకో, బాగా దండ పెట్టుకో అక్కడ.
స్వామి.
దా బొట్టు పెడతాను పట్టు. డ్రెస్ చూపించమ్మా, డ్రెస్ చూపించు. వావ్ బాగుంది. బాగున్నాయా? తీసుకో. లెఫ్ట్ హ్యాండ్ పెట్టకూడదు ఎప్పుడు, రైట్ హ్యాండ్ పెట్టాలి. Yes come.
Mama Swami కుట్టారు.
లెఫ్ట్ హ్యాండ్ పెట్టకూడదు. దా ఇంకా.
స్వామి నమస్తే స్వామి.
స్వామి తింటాలే, నువ్వు పద.
Happy Dasara! Happy Dasara everyone!
Happy Dasara everyone, come. అమ్మ పొద్దున పెట్టింది. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? Cake, chicken. Wait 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 wait. పడిపోతావురా. Shoe తీస్తే తంతాను. నో తీయకు.
I'm so boring.
బాగుందా?
Auntie, we are very much.
Aunty వాళ్ళు వేరే మ్యాట్ వేశారా?
Auntie very much వేశారు.
నచ్చిందా నీకు?
జంప్ చేయకు.
జంప్ చేయకూడదు, నో.
Only mummy నా బేబీ పనుకున్నాయి.
hand. బేబీస్ పడుకో ఉన్నారా? నేనేం చేయాలి అయితే?
బేబీ చేస్తారు.
ఏం చేశా నేను లేవడానికి? ఏం చేశా?
డాడీ చెప్పారు.
ఓకే, ఏం చేశాను నేను?
డాడీ చెప్పారు. కేక్ గట్టిగా వేశావు.
ఈ బేబీ ఎందుకు పడుకోలేదు?
డాడీ చెప్పారు.
డాడీ చెప్పాడా గేట్ గట్టిగా వేయకూడదు బేబీస్ లేస్తారు అనేసి? మమ్మీ చెప్పలేదా?
మమ్మీ చెప్పింది.
చెప్పింది కదా మరి.
మమ్మీ డాడీ చెప్పింది.
అమ్మా,
అక్కడ
ఇంకాసేపు ఉంచుకోవచ్చు కదా డ్రెస్, బాగుంది. ఎందుకు తీసేసావు లెహెంగా? ఎందుకు తీసేసావు? పద. కమ్. ఏంటమ్మా, గుచ్చుకుంటుందా?
కుసుకుని.
అయ్యో.
వేసుకున్నా.
ఇది బాగుందా? ఇది కంఫర్టబుల్గా ఉందా?
కుసుకుంటా.
గుచ్చుకోవట్లేదా? బక్క పిల్ల. ఎవరు బక్క పిల్ల? ఎక్కడుంది? పద. ఇప్పుడు చేశాను పద. వడలు, చికెన్, చికెన్ కీమా.
చికెన్
ఈరోజు చికెన్ తింటారు నాన్న, దసరాకి చికెన్ తింటాం మనం.
నేను
అవును కదా, నేను ఎందుకు
అయితే మార్నింగ్ ఎందుకు నీకు ఎగ్ దోశ పంపించింది మమ్మీ పిచ్చి?
మమ్మ
నాన్న నీకేం చెప్పాను, దాని మీద నడవకూడదని చెప్పిండ్లా?
అమ్మ నాకు చికెన్ తగ్గించు కదా.
మేడం గారు ఏం డ్రెస్ వేసుకున్నారా? లెహంగా ఏంటి?
అమ్మ రోజు చేసి పెట్టు.
రోజు రోజు టేస్టీ ఫుడ్ చేస్తున్నానా? డిఫరెంట్ టైప్ ఆఫ్, నువ్వు తినట్లేదు ఏం చేయాలి, అందుకే నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నా. నచ్చుతుంది కదా నిషు, రోజు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే. ఈరోజు నైట్కి వ్రాప్స్ వేసి చికెన్ వ్రాప్ చేసిస్తా.
మంకీనా?
నైట్కి చికెన్ వ్రాప్ చేసిస్తా. అబ్బా,
హ్యాపీ దసరా.
ఎవరికి చెప్తున్నావే? ఏమని చెప్పాలి? హ్యాపీ దసరా అన్నా చెప్పాలి. రా. హ్యాపీ దసరా. ఏ టాయ్ కింద పడేయకూడదు.
ఓయ్ ఓయ్, ఇక్కడ గ్యాప్స్ లేవులే బా ఇంకా.
అవును అవును, మన కోసమే గ్యాప్స్ తీసేసినట్టున్నారు, లేదంటే ఈ బుడ్డది వేసేస్తుంది.
మనం
షూ పోతే ఎందుకమ్మా అన్నం మీద నిలబడుతున్నా?
కప్పు నొప్పి వస్తాయి.
అయితే
కడుపు నొప్పి వస్తుంది.
నాకు కప్పు నొప్పి ఉంది.
లేదులే పద, తిందాం పద. ఏమి నిషు?
చేయమా?
కొడతాను.
ఏమా
బా నిషు షూ పాపం నాన్న, చీ యాకింది కింద పెట్టేసి. తప్పు నానా,
నా కాలు ముక్కగా ఉంది.
తప్పు నానా.
నార్మీ
చెల్లి కింద తాకుతుంది కదా చూడు, లేమ్మా కింద యాకి అంతా ఉంటుంది.
అలా కాదు, నేను చెప్పాను.
నిషుతి నానా, లేమ్మా లే, నువ్వు లే దార్వి. చీ నాన్న, బ్యాడ్ బాయ్ అంటారు.
ఓకే, జారిపోతూ ఉన్నావు నేను.
లేదా అర్వి, thanks అన్నా చెప్పావా చెల్లికి?
Thanks Darby.
ఆ? ఏంటి ఏమన్నా? Welcome చెప్పావా? గట్టిగా చెప్పచ్చు కదా. ఏంటి ఏంటి వినిపించట్లే. Welcome చెప్పా నిషా, కమ్.